ఒక అడవిలో ఒక పెద్ద పులి ఉండేది. ఆ పులికి సేవ చేయటానికి ఒక నక్క ఉండేది. ఆ నక్క అడవి అంతా వెతికేది. ఎక్కడ ఏ ఏ జంతువులున్నాయి, వాటిని ఎలా వేటాడాలి అని పులికి చెప్తూ ఉండేది. ముందుగా అనుకున్న దాని ప్రకారం నక్క వెళ్ళి ఆ జంతువు మీద పోరాడేది. తరువాత పులిని రమ్మని పిలిచేది. తాను పోరాడుతున్న జంతువును చంపమని సూచనగా నక్క పెద్ద అరుపు అరిచేది. అప్పుడు ఆ పులి ఎంతో ధీమాగా నడుచుకుంటూ వెళ్ళి నక్క చూపిన జంతువుని చంపేది. మంచి మంచి మొక్కలని ఆ పులి తినేది. ఆ తరువాత మిగిలిన ఎముకలని ఆ నక్క తినేది. ఇదే వాటి మధ్య ఉన్న ఒప్పందం. కొన్నాళ్ల తర్వాత వాటికి ఒక కాకితో స్నేహం కుదిరింది. ఆ కాకి ముందుగా అడవి అంతా తిరిగి బాగా బలిసిన జంతువుల్ని కనిపెడుతుంది. కాకి నక్కకు సూచనగా వేటకు సిద్ధం కమ్మని కావు కావుమని అరుస్తుంది. అప్పుడు ఆ నక్క బయలుదేరుతుంది. ఇంకా వేట తంతువంతా షరా మామూలే. వేట మాంసంలో మాత్రం కాకికి కూడా వాటా వస్తుంది. ఇలా కొంతకాలం గడిచిపోయింది. దీనితో అడవిలేని జంతువులంతా బెదిరిపోయాయి. ఒంటరిగా తిరగటానికి చాలా భయపడిపోయేవి. జంతువులన్నీ ఒక దగ్గరికి చేరి పరిష్కారం కోసం ఆలోచించసాగాయి. అన్ని జంతువుల్లోకి చిన్నదైన ఒక బుల్లి కుందేలు ఈ సమస్యకు పరిష్కారం నేను చెబుతా అంటూ ముందుకు వచ్చింది. దాని ప్రణాళిక ప్రకారం ఒకరోజు కాకితో మంచిగా మాట్లాడుతూ, నాకు తెలిసిన ఒక కొలను ఉంది. దానిలో మంచి మంచి చేపలు ఉన్నాయి. అవి మీ మిత్రులైన పులికి నక్కకు చాలా సులభంగా దొరుకుతాయి. ఆ కొలనులో సుమారు 1 కోటి చేపలు ఉన్నాయి. మీకు నచ్చినప్పుడు మీకు నచ్చినట్లుగా వేటాడవచ్చు అని చెప్పింది కుందేలు. కాకికి కుందేలు మాటల మీద అనుమానం వచ్చింది. అసలు మాకెందుకు ఈ సమాచారం ఇస్తున్నావు? నీవు మాంసం తినవు కదా. మేము కొలనులో వేటాడితే నీకేంటి లాభం అని ప్రశ్నించింది కాకి. అంతేకాదు, నువ్వు చెప్పినట్టు కొలనులో చేపలు లేకపోతే నీకు మరణశిక్షే అని హెచ్చరించింది కాకి. దీనికి కుందేలు బదులిస్తూ హహహ అంటూ, సరే మిత్రమా, మీలాంటి మిత్రులు ఉంటే నన్ను ఎవరూ చంపలేరు. హాయిగా గడ్డి, ఆకులు, అలములు తింటూ బ్రతికేయవచ్చని నా స్వార్థం. అంతే తప్ప నాకు మరో దురుద్దేశం లేదు. కొలనులో గనక మీకు నేను చెప్పినట్టు మంచి వేట దొరకకపోతే నన్ను చంపేయండి.
పర్వాలేదు అని అంది కుందేలు కాస్త ధీమాగా. కుందేలు చెప్పిన విషయాన్ని కాకి నక్కకు చెప్పగా నక్క పులికి చెప్పింది. జంతువుల్ని పక్షుల్ని తిని తిని నాకు తిండి మీద విరక్తి పుట్టింది. అవును, ఆ చేప మాంసమైతే చాలా బాగుంటుంది, పైగా ఆరోగ్యానికి చాలా మంచిది అని మా పెద్దలు చెప్పారు. కాబట్టి ఇకపై మన వేట ఆ కొలనులోనే అని అంది ఆ పెద్ద పులి. ముందుగా కాకి కొలనులోకి దిగింది. ఒక బలమైన మొసలి కాకి కాలు పట్టుకుంది. అప్పుడు ఆ కాకి చాలా పెద్దగా అరిచింది. చేప చాలా పెద్దదిగా ఉంది, అందుకే ఆనందంగా ఈ కాకి అరుస్తుంది అని అనుకుంటూ ఉత్సాహంగా కొలంలోకి దిగింది నక్క. మరో మొసలి నక్క కాలు గట్టిగా పట్టుకుంది. ఇంకేముంది, ఎప్పుడూ లేనంత బిగ్గరగా అరిచింది నక్క. ఇంకేముంది, ఎప్పుడూ లేనంత బిగ్గరగా నక్క అరిచింది. నక్క వేట బ్రహ్మాండంగా ఉంది అని అనుకుంటూ ముందు వెనుక ఆలోచించకుండా పెద్ద పులి ఉబలాటంగా కొలంలోకి దూకింది. అంతే, సుమారు 10 ముసళ్ళు పెద్ద పులిని చుట్టుముట్టాయి. ఇంకేముంది, దానితో ఆ మూడు జీవుల ఆట కట్టింది. దానితో అడవిలోని జంతువులన్నీ చాలా సంతోషపడ్డాయి. ఆ బుజ్జి కుందేలు తెలివితేటల్ని అన్ని జీవులు మెచ్చుకున్నాయి. ఈ కథలోని నీతి ఆకారంలో కాదు, ఆలోచనలో ఉంటుంది. ప్లీజ్ అండి, my channel subscribe చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్.